Hello guys, welcome back to my channel. So video ఏంటంటే, మన యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు, సబ్స్క్రైబర్స్ పెరగాలి. సో ఇంకో విషయం ఏంటంటే, షార్ట్ ఫిలిమ్స్, మూవీస్ అండ్ అలాంటి కైండ్ ఆఫ్ సంబంధించినటువంటి ఏదైనా కూడా చేద్దాము అంటే మనకి సపోర్ట్ లేదు. సో మీ సపోర్ట్ నాకు ఉండాలి. మీ సపోర్ట్ ఉంటే నేను చాలా దూరం వెళ్ళగలను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అందరికీ పంపించండి. ఏంటంటే షార్ట్ ఫిలిమ్స్ చేయాలి అని నేను ఒక డైరెక్టర్ అవ్వాలని నా గోల్ అనమాట. సో దానికి మీ ఎంకరేజ్ కావాలి, సపోర్ట్ చేయండి. వీలైతే మనకి యాక్టర్స్ కావాలి, సో కలిసి చేసుకుందాం. సో అందరి ప్యాషన్తో వస్తారని చెప్పి నేను అనుకుంటున్నా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్లో మెసేజ్ పెట్టండి, నేను డెఫినెట్గా ప్రతి ఒక్కరికి రిప్లై చేస్తా. సో నా INSTAGRAM ID కూడా నేను మీకు లింక్లో ఇచ్చేస్తా. సో వెళ్ళి ఫాలో చేసి నాకు మెసేజ్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. సో ఫిల్మ్ మేకింగ్ గురించి నాకు తెలిసినటువంటి వీడియోస్ నేను చేస్తూ ఉంటా, వీడియోస్ చేస్తూ ఉంటా. Subscribe to my channel. Thank you, thank you so much. Bye.